Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కొండాపురం మండలం గండ్లూరు ఎస్టీ కాలనీకి చెందిన పగిడాల గంగమ్మ అలియాస్ ఆటో గంగమ్మ ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తుంది. తన భర్తకు అనారోగ్యం కావడంతో బాధ్యతలను భుజాన వేసుకుని అద్దెకు ఆటో తీసుకుని రోజుకు మూడు వందలు సంపాదిస్తూ తన భర్తను, పిల్లలను, తోబుట్టువులను, తల్లిదండ్రులను చూసుకుంటోంది. ఈమె పడుతున్న బాధలను గుర్తించి ఈ నెల పదిహేనున బతుకు భారమై ఆటో నడుపుతూ అన్న ప్రధాన శీర్షికతో కథనంతో అధికారులు పరుగున ఆమె వివరాలను సేకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. వారి ఇబ్బందులను, కష్టాన్ని మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లిన మీడియా వారికి కృతజ్ఞతలు తెలిపారు. లోకేష్ సార్ మా కష్టాలను చూసి చలించడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, మాలాంటి వాళ్లను గుర్తించినందుకు మేము ఎప్పటికీ ఆయనకు రుణపడి ఉంటామని, మమ్మల్ని కలుస్తాననడం నిజంగా మా అదృష్టమని మీడియా ముఖంగా తెలియజేశారు.
కడప జిల్లా కొండాపురం మండలం గల్లూరులో ఉన్నాను. నా పేరు గంగమ్మ. నాకు ముగ్గురు చెల్లెళ్ళు, ముగ్గురు బిడ్డలు సార్. నా తల్లిదండ్రులు పని చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మా ఆయనకి దొమ్మల్లో నొప్పి, కడుపు నొప్పి, ఆయాసం ఎక్కువ, ఏం పని చేయలేడు. అందుకని నేను ఆటో తీసుకొని ఆటో నడుపుకుంటున్నాను. రోజుకు మూడు వందల డబ్బులు వస్తాయి. ఆ మూడు వందల డబ్బుల్లో వంద రూపాయలు ఆటో బాడీకి ఇచ్చి నేను రెండు వందలకు ఇంట్లో బిడ్డలకి, నా చెల్లెలకి ఖర్చులకు అవుతాయి సార్. ఇంత ఎక్కువ కష్టం అయిపోయింది. అందుకు ఆ సార్ ఇట్లా తెలియపరిచారు పెద్దవారికి, లోకేష్ సార్ గారికి నా నమస్కారములు. ఇంత బీదవారికి సాయం చేస్తారని మాట ఇచ్చినందుకు ఆయనకి ఎంతో నమస్కారం చెల్లించుకుంటున్నాను.
వారు స్పందించినారు. ఈమె బాధలు, ఈమె కష్టాలు చూసి, తను పడే ఆవేదన చూసి ఎలాగైనా ఈ మహిళకు న్యాయం చేస్తానని సారు నారా లోకేష్ సార్ చెప్పడం జరిగినది. ఎందుకంటే సార్, ఈమె నలుగురు చెల్లెళ్ళు, ముగ్గురు బిడ్డలు, నిరంతరము ఆ ఆటో తోలుకుంటూ ఆ వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించుకోవాలి. ఉండడానికి కూడా ఇల్లు లేదు సార్, ఇట్లా పట్టలేసుకొని రోడ్డు చివరన ఉంది. సొంత స్థలం కూడా లేదు, అలాగే ఆమెకు ఇల్లు కూడా లేదు సార్. చాలా బీద పరిస్థితిలో ఉంది. ఇలాంటి నిరుపేదరాలకి గుర్తించిన నారా లోకేష్కి మా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం సార్. ఎలాగైనా వీలైనంత త్వరలో సార్ న్యాయం చేస్తారని మా యొక్క గిరిజన కొండాపురం ఎస్టీ కాలనీ వాసులందరము ఎదురు చూస్తున్నాం సార్. మీరు ఖచ్చితంగా ఈ మహిళకు న్యాయం జరిగేటట్టు చే ఇలాంటి మహిళని ఆదర్శం తీసుకొని ఏదైనా మహిళలు సాధించగలమని ఈమె కష్టాన్ని చూస్తే మనం చెప్పొచ్చు సార్. చాలా కష్టపడుతుంది నిరంతరము, బిడ్డలు తల్లిదండ్రులు చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ, కుటుంబం అంతా తనే భారం వేసుకొని ఆ ఆటో తోలుకుని వచ్చిన డబ్బులతో అందరినీ పోషించుకుంటూ అమ్మాయి చాలా కష్టపడుతుంది. ఈ అమ్మాయిని గుర్తించి గవర్నమెంట్ ఖచ్చితంగా ప్రభుత్వం న్యాయం చేయాలని మన జిల్లా కలెక్టర్ని, మన కొండాపురం ఎంఆర్ఆవుని అందరినీ వేడుకుంటున్నాం సార్. ఒకటే, ఈ అమ్మాయికి ఒక ఆటో ఎవరన్నా దాతల ద్వారా సరే, అలాగే మన నారా లోకేష్ ద్వారా మన సార్ స్పందిస్తున్నందుకు చాలా సంతోషం. ఆ సార్ ద్వారా ఈమెకు ఒక ఆటో, ఉండడానికి ఒక ఇండ్లు కేటాయిస్తే అంతకన్నా మాకు ఏమీ వద్దని మేము మీకు కృతజ్ఞతలతో చెప్పుకుంటాం సార్. Thank you sir.